ఉన్నాడు అని ఒప్పుకుంటున్నారు. వాళ్ళు చెప్తున్నారు, మనం చెప్తున్నాం. అంటే మనం అంతా ఒక వర్గమేగా, నాస్తికులం కాదుగా. వాళ్ళు ఎవరితో గొడవ పడాలి? నాస్తికులతో పడాలి. కానీ ఎవరితో పడుతున్నారు? దేవుడు ఉన్నాడు, కానీ ఆ దేవుడు మా దేవుడే. ఇప్పుడు మోక్షిత్ ఇంటికి వెళ్తాడు, మీరు ఇప్పుడు ప్రసాదం తిని వెళ్తారు కాబట్టి ప్రసాదం టాపిక్ లేదు. ఫర్ ఎగ్జాంపుల్ అన్నం తినరు అనుకుందాం, మీరు రాత్రి పళ్ళే తింటారు అనుకుందాం. ఇప్పుడు తుపాకీ పెట్టి చచ్చినట్టు తినాలి అంటే అసలు దాన్ని ఏమంటారు సార్? అది అది మతమా? అది గోండాయిజం కదా, అది సైకోయిజం కదా. దేవుడు లేడన్నోడితో గొడవ పడాలి. దేవుడు ఉన్నాడని ఒప్పుకునే వాళ్ళతో గొడవ పడడం ఏంటి? వాడికి రెండు అక్షరాలే పెట్టడం ఏంటి? వాడు ఇలా ఎండిపోయిన శవం లాగే ఉంటాడు అంటం ఏంటి? వాడు రక్తం కార్చేయడు అంటం ఏంటి? ఈ ఫూల్స్ మూర్ఖులు తయారవుతున్నారు. మనం ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే ఎడారి మతాల్ని మనిషి నుంచి, ఇప్పుడు మనిషి పుట్టుక కేవలం మనిషి దగ్గర ఆగిపోవడానికి కాదు. మా ఇంట్లో భగవద్గీత ఉంది అన్నాం చేయదండి, అమ్మయ్య జై జై గీత, మీరు భగవద్గీత అనండి, జై జై గీత, జై జై గీత. భగవద్గీతలో మీరు ఇంటికి వెళ్ళాక నేర్చుకోండి, పిల్లలకి నేర్పండి. మీ అందరికీ ఆ స్టిక్కర్ సేమ్ అది రాదు, డిఫరెంట్ డిఫరెంట్ స్టిక్కర్స్ వస్తాయి. ఇంటికి ఒకటి చొప్పున తీసుకోండి. అంటే స్టిక్కర్ రకాన్ని కూడా తీసుకో, ముప్పై రెండు రకాలు ఉన్నాయి, మిగిలిన వాళ్ళకి అన్యాయం. ఏ అందుకని ఏదో స్టిక్కర్ తీసుకోండి. భగవద్గీత స్టిక్కర్స్ పదహారు రకాలు ఏమో ఉన్నాయి. అది కూడా గోదావరి జిల్లా తాడేపల్లిగూడెంలో పుట్టి బెంగళూరులో ఉంటున్నటువంటి త్రినాథ రెడ్డి గారు అనేటువంటి ఒక ఇస్రో సైంటిస్ట్ కొట్టించారు. సరిగ్గా ఇదే రోజు అవి తీసుకొచ్చి ఇచ్చారు బెంగళూరులో ఇదే టైంలో. ఇంతకీ పద్దెనిమిదో అధ్యాయంలో ఐదో శ్లోకంలో ఏముంటుంది చెప్పలేదు. భగవద్గీత ఎవరు చెప్తారు? ఎవరు ఉన్నారా? అంత కష్టం, ఒక్క చేయి కూడా లేవలేదు. రెడ్డి చెప్పవారా? తెలియాలి కదా, వీళ్ళంతా నన్నయ్య వారసులు, అన్నయ్య వారసులు ఎలా తెలుస్తుంది? పర్వాలేదు. భగవద్గీతలో నాకు ఒక్క శ్లోకం వచ్చన్న వాళ్ళు ఇప్పుడు చెప్పరా, చేతులు లేస్తాయి ఇప్పుడు, నాకు నమ్మకం. ధన్యవాదాలు. నాకు నేను చెప్పిన శ్లోకానికి అర్థం కూడా తెలుసు అన్న వాళ్ళు చేయదు తగ్గినాయా? ఆ నెంబర్ కూడా చెప్పగలను వాళ్ళు చేయదు. ఇంకా మంగళం. ఇక్కడ నేను ఎందుకు చెప్తున్నానంటే, నన్ను క్వశ్చన్ వేస్తారు కదా, ఇంటర్వ్యూ చూస్తారు కదా, నన్ను అడిగారు, నా మీద కేసు పెట్టారు. పెడుతుంటారు పాపం, వాళ్ళ దగ్గర ఆన్సర్లు ఉండవు కదా. అలా పెట్టినప్పుడు నన్ను అడిగారు, మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు నల్లటి పుస్తకాన్ని? మనిషి అన్నోడు ఎవడైనా వ్యతిరేకిస్తాడు, ఎందుకు అంటే రెఫరెన్స్ చెప్తాను అన్న. ఏంటది? మార్కు పదహారు పదహారు తీయండి అన్న. ఏముంది అందులో? కొట్టండి, నమ్మి బాప్టిజం పొందినవాడు రక్షించబడును, లేకపోతే శిక్షించబడును. అర్థమైందా? ఏమండి ఇక్కడ డీమార్ట్ ఉందా? ఉందా? వెళ్ళారా ఎప్పుడైనా? ఏది కొనాలో మన ఇష్టమా ఆడిష్టమా? అసలు ఏం కొనకుండా రావచ్చా రాకూడదా? ఓ పది రూపాయలు వస్తువు కొని రావచ్చా? స్క్రబ్బర్ ఏదో కొని. ఏంటి ఎంత పెద్ద షాపులోకి వచ్చి పది రూపాయలు కొంటావా అని ఏమైనా కొడతాడేంటి? కొట్ట కదండి. మన ఇష్టం ఉందా? ఓ మనిషికి స్వతంత్రం ఉందా? కానీ ఎడారి మతాల్లో స్వతంత్రం లేదు. అది నమ్మేటప్పుడు అర్జెంట్గా నమ్మి గొర్రెగా మారినవాడు మాత్రమే రక్షించబడు. ఏంట్రా ఇది? ఆన్సర్ ఉందా? లాజిక్ ఉందా? లాజిక్ ఉందా? నాకు గొర్రె ఫోన్ చేశాడు, రాంబాబు వాడి పేరు. ఆడి బాబు మన బాబే, మన కృష్ణుడే. వాడు ఫోన్ చేస్తే కన్ను వంకర, కన్ను వంకర పర్లేదు, దేవుడు ఇచ్చాడు ఇచ్చాడు, కానీ బుద్ధి కూడా వంకర. అందుకే మనం వేసారు కంకర అనండి శంకర శంకర, జై జై శంకర, హరహర శంకర, జై జై శంకర, జై జై శంకర. ఫోన్ చేశాడు, సార్ మీరు అది కాసేపు డిస్కషన్ అయ్యాక సార్ ఇదంతా వద్దు, ఇప్పుడు మరి అల్లూరి సీతారామరాజు రక్తం కార్చాడు, ఎవరి కోసం? భగత్ సింగ్ ఉరి తీయబడ్డాడు. ఒకరు కాదు, నేతాజీ ఏమయ్యాడో తెలియదు. ఇలా లక్షల మంది మరణించారు కదా, వీళ్ళంతా ఎక్కడికి వెళ్తారు? వీళ్ళెవరు మీ పార్టీలో జాయిన్ అవ్వలేదు కదా, మీ దిక్కుమాల మతంలో జాయిన్ అవ్వలేదు, వీళ్ళు ఎక్కడికి వెళ్తారు? అంబేద్కర్ కూడా దాన్ని వదిలే యాక్సెప్ట్ చేయలేదు. అసలు వాళ్ళు యాక్సెప్ట్ వీళ్ళు ఎక్కడికి వెళ్తారు? మీ తాత గొర్రె కాదు, మీ నాన్న గొర్రె కాదు, వీళ్ళంతా ఎక్కడికి వెళ్తారన్న. వీడు ఇదే పాట పాడతాడు, ఏంటది? అదే నమ్మి గొర్రెగా మారినవాడు అంటాడు. అసలు ఇందులో లాజిక్ ఉందా? ఏమంటే డొక్కా సీతమ్మ గారు ప్రపంచానికి ఏమన్నా అన్యాయం చేశారా? అన్నం పెట్టారా? కానీ దరిద్ర బైబిల్ ప్రకారం ఆవిడ నరకానికి వెళ్తుందని చెప్పింది. అందుకని ఆ దరిద్రాన్ని మనం వ్యతిరేకిస్తాం. తెలియక చెప్పేవాడు లేక ఈ రాజమండ్రిలో దివాన్ చెరువు దగ్గర ఎక్కడో మన మెగాస్టార్ చిరంజీవిని పిలిస్తే ఆయన మన లెదర్ తెరిస్తాను అక్కడ పెట్టారు. ఆయన తప్పు కాదు. మరి ఆయన తమ్ముడు పవన్ కళ్యాణ్ గారు డొక్కా సీతమ్మ గురించి మాట్లాడారు, క్యాంటీన్ కార్పొరేషన్ పెట్టుకున్నారు.
అరే డొక్కలకు అన్నం పెట్టి రక్షించిన డొక్కా సీతమ్మను వదిలేసి బొక్కలు ఎతికి మన చెక్క మతంలోకి మార్చిన చెత్త మనకెందుకురా? మనం రేపు వినాయక చవితి చేస్తామా? తర్వాత దసరా చేస్తామా? అన్నదానం చేసేటప్పుడు బాబు మీ క్యాష్ అని ఎవరినన్నా అడుగుతామా? అందుకని ఈ ప్రపంచం బాగుండాలంటే భారత్ బాగుండాలి, భారత్ బాగుండాలంటే హిందువులు బాగుండాలి, హిందువులు బాగుండాలంటే హిందుత్వం తెలియాలి, హిందుత్వాన్ని పాటించాలి. అందుకోసం మనం చదవాలి, వినాలి. అందుకని మీ పిల్లలకు అలవాటు చేయండి, రోజు ఒక్క పది నిమిషాలు చదవాలి. నాకు చదివే అలవాటు ఉందన్న పుణ్యాత్ములు చేయొద్దండి. అమ్మో బతికి ఉన్నా, చాలా సంతోషం. మీ అందరికి ఒక చిన్న టాస్క్, మీ అందరి మీద నాకు నమ్మకం ఉంది. ప్రయాణాలు అందరూ చేస్తాం కదా, రైలు బస్సు అన్ని చోట్లకి. నేను ఏదో ఒక మన పుస్తకాన్ని, Bhagavad Gita, Bhagavatam, Ramayanam, whatever it may be, any connected to our history or connected to our culture, ఏదో పుస్తకం ఇంగ్లీష్లో, తెలుగులో, ఏ భాషలో అయినా ఆ పుస్తకాన్ని నేను పబ్లిక్ జాగాలో ప్రయాణంలో కూర్చుని నేను చదవగలను. చేతండి రేపటి నుంచే, రేపటి give the big hand all of them. పట్టుకెళ్ళండి, కూర్చుని చదవండి. మీరేం చేయొద్దు. ఎలా ఇందాక చెప్పారు సుబ్రహ్మణ్యం గారు, మీరు మతం మారిపోతున్నారు అది ఇది అని ఓ బాధపడిపోకండి. మీరు గుడికి వెళ్ళారా, దండం పెట్టుకుని ఓ ఫ్లయింగ్ కిస్ ఇచ్చేసి నాలుగు ప్రదక్షిణ చేసేసి తీర్థం తీసుకుని ప్రసాదం తీసుకుని ఇంటికి వచ్చేసారు. ఆ లిస్ట్ ఏదైనా కిరాణా పట్టి ఉంటే దేవుడికి చెప్పారు. ఇది కాదు, మీరు గుళ్ళోకి వెళ్ళి కూర్చుని ఓ మూల కూర్చోండి. ఇప్పుడు ఈ తల్లి, అమ్మ మీ పేరు భవాని, ఓ గృహిణి, ఆవిడ మూల కూర్చుని రామాయణం చదువుతుంది. ఎవరితో అమ్మలక్కలతో ముచ్చట్లు పెట్టకుండా రోజు చదువుకుంటుంది అంతే. ఎవరో పిల్లోడో పిల్లో ఇంకో తల్లో ఏం పుస్తకం అంట, రామాయణం ఏముంది, ఆవిడ ఒక్కతే మొదలుపెట్టింది, ఏముంది, పది మంది అవుతారు, వంద మంది అవుతారు. రామాయణంలో విలువలు ఉన్నాయి. రామాయణంలో విలన్ ఎవరు? రావణాసురుడు భార్య ఎవరు మీకు తెలుసా? ఆవిడ మనం గొప్ప పతివ్రతల్లో ఒకరిగా చెప్పారు. విలన్ భార్య అని మనం ఏమి డిస్రెస్పెక్ట్ ఇవ్వలేదు, అది మన కల్చర్. మరి ఒక అక్క ఫోన్ చేసింది అన్నాను ఇందాక, ఆ అక్క పేరు ధనలక్ష్మి, మా అక్క పేరు అదే. అందుకని నువ్వు కూడా మా అక్కే అమ్మ, మీరు మిమ్మల్ని గొర్రెలు అంటున్నాను ఫీల్ అవుతున్నారు, మిమ్మల్ని గొర్రెలు ఎందుకు అంటున్నాను మీకు చెప్తాను. మీ పుస్తకంలో మీరు నమ్మిన బైబిల్లో ఒక మంచి అమ్మను చూపించండి అని. ఎందుకు లేదు మేరీ అంది. నేను అన్నాను, పెళ్లికి ముందే మీ అమ్మ మిమ్మల్ని కనింటే ఈ డైలాగ్ వేస్తారా?
ఇప్పుడు మనం చెప్పుకున్న డొక్కా సీతమ్మ గారు, కందుకూరి వీరేశలింగం గారు, ఓ తాండ్ర పాపారాయుడు, ఓ ఆదిభట్ల నారాయణ దాస్ గారు, ఓ నన్నయ్య గారు, ఈయన ఎవరండి మన ఇంజనీరు ఇక్కడ రైల్వే స్టేషన్ ఈ సర్దార్ కాటన్కి హెల్ప్ చేసిన ఆయన కేఎల్ రావు షూర్, ఆయన పేరు వీరన్న. కొవ్వూరులో ఆయన విగ్రహం ఉంది వీరన్న. ఈ వీరన్న గారు ఇప్పుడు మనం ఏ పేర్లు చెప్పామో ఇక్కడ మనం అందరం మన తండ్రుల పేర్లు చెప్పగలం, మన తల్లుల పేర్లు చెప్పగలం, వాళ్ళ తల్లిదండ్రుల పేర్లు చెప్పగలం, అని వాళ్ళు ఎవరికి పుట్టారో చెప్పగలం. కానీ ఎవడికి పుట్టాడో తెలియనోడిని తీసుకొచ్చి వాడి పుట్టినరోజు ఎప్పుడో చూపించలేని వాళ్ళు మనల్ని వాడిని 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 మన దగ్గర తీసుకొచ్చి వాడిని నమ్ముకోండి, ఉన్నదంతా అమ్ముకోండి అని మన కొంపల దగ్గరికి వస్తే రియాక్ట్ అవ్వాలా వద్దా? మాట్లాడాలా వద్దా? వ్యతిరేకించాలా వద్దా? ఆ దరిద్రాన్ని తొలగించాలా వద్దా? జ్ఞానం కలిగించాలా వద్దా? అందుకని ఎవడైనా వస్తే మీరు కంగారు పడకండి, కంగారు పెట్టకండి. వాళ్ళు కూడా మనకు పుట్టినోళ్ళే, వాళ్ళు వేరే వాళ్ళు అనుకోకండి. ఇప్పుడు ఎప్పుడైనా ఒక క్యాన్సర్ రోగిని చూశారనుకోండి, మీరు జాలి పడతారా, కోపం తెచ్చుకుంటారా? ఎందుకని పెద్ద రోగం, ఈ క్రైస్తవులు అనేది అలాంటి పెద్ద రోగం కాబట్టి వాళ్ళ పట్ల జాలి పడండి. రోగిస్తాడు అంటే రోగిష్టోడు, ఎందుకంటే మైండ్ దొబ్బింది, తన పూర్వీకులు ఎదవాలనుకుంటాడు, అమ్మా నాన్న పేరు చెప్పడాడు, లో ప్రొఫైల్ వాడు. మాతృదేవో భవ పితృదేవో భవ అని చెప్పి నేలలో అమ్మ పేరు నాన్న పేరు చెప్పుకోలేని ఆ బతుకు కూడా బతికేది. చచ్చా అలా బతకూడదు. సునీల్ చెప్పింది కరెక్టే, మీరు మారరా అని అన్నమాట. కానీ వాళ్ళు మారుతారు, మనం మార్చచ్చు. నేను వాయిస్ మెసేజ్ పెడుతుంటాను గొర్రెలకి, మీ అమ్మ నాన్న పేరు నువ్వు నమ్మిన పనికిమాల బైబిల్లో ఉంటే వెంటనే ఫోన్ చేసి చెప్పగలవు అంటాను. ఒక్కడు ఫోన్ చేయడు, ఎందుకని? ఉండదు కాబట్టి. కాబట్టి వాళ్ళు అటు ఇటు కాకుండా అటు ఇటు కాను ఎవరినో నమ్మి అటు ఇటు కాకుండా పోతున్నారు. మన ధర్మంలో మోక్షం ఎలా వస్తుందంటే వాడు చేసే సాధన వల్ల వస్తుంది, వాడు చేసే పుణ్యం వల్ల వస్తుంది. పద్దెనిమిదో అధ్యాయం ఐదో శ్లోకం అని చెప్పాను కదా, అదేంటో చెప్పలే, చెప్పండి. యజ్ఞదాన తపకర్మ పావనాని మనీషినా నత్యాక్షం అంటాడు కృష్ణుడు. అంటే యజ్ఞము దానము తపస్సు మానకూడదు. ఏమిటా యజ్ఞము? భూత యజ్ఞం. కలియుగంలో నామయజ్ఞం, అది కూడా చెప్పాడు భగవద్గీతలో పదో అధ్యాయంలో ఇరవై ఒకటో శ్లోకం, యజ్ఞానాం జప యజ్ఞోస్మి అన్నాడు. అందుకని కలియుగంలో చేయగలిగిన సులభమైన యజ్ఞం నామజపం. అందుకని రోజు పది నిమిషాలు.